చెన్నూరు పట్టణంలోని కొత్త బస్టాండ్ సమీపంలో బూజు పట్టిన కేకు అమ్ముతున్న మహాదేవ్ స్వీట్ హౌస్ యాజమాన్యం కొడుకు బర్త్డేకు కేక్ కొన్న తండ్రికి షాప్ యాజమాని షాక్ ఇచ్చాడు.
కొడుకు పుట్టినరోజు సందర్భంగా తండ్రికి చేదు అనుభవం మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే చెన్నూరు చాకలివాడ చంద్రన్నటువంటి మహేందర్ 11వ పుట్టినరోజు తన మిత్రులతో కలిసి పుట్టినరోజు జరుపుకోవడానికి కొత్త బస్టాండ్ ప్రాంతంలోని మహాదేవ బేకరీ నుండి తన తండ్రి శ్రీకాంత్కి చెప్పి కేక్ మహాదేవ్ స్వీట్స్ హౌస్ నుండి తీసుకువెళ్లాడు. సాయంత్రం తండ్రి కొడుకులు వెళ్లి కేక్ తెచ్చుకొని మిత్రులతో పుట్టినరోజు వేడుకలు ప్రారంభించి కేక్ కోయగా కేక్లో బూజు పట్టి ఉండడంతో తీవ్ర మనస్తాపానికి లోనయ్యారు. పుట్టినరోజు సెలబ్రేషన్లో కేకు తిని పలువురు చిన్నారులకి వాంతులు చేసుకున్నారు. దీంతో తండ్రి కొడుకులు వెంటనే బేకరీ యాజమానితో వాగ్వాదానికి దిగి షాప్ యజమానిని నిలదీశారు. కేక్ తిన్న మహేందర్ దోస్తులు ఇద్దరు ముగ్గురు వామిటింగ్లు చేసుకున్నారు. దీనిపై మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోవాలని తండ్రి శ్రీకాంత్ కోరుకున్నాడు. పోలీసులు వీరిపై కేసు పెట్టి బేకరీ సీజ్ చేయాలని కోరారు.
కాదు, నేను నా మంచితనం కూడా మంచిగా ఉంటా. చెప్తాను పడతలేదని పెద్ద బాక్సులో కూడా పెట్టించాను. కేకుకు కాటన్ ఉంటుంది కదా, కాటన్లో పడలే కదా, దానికి సైజ్ అయితే ఉంటుంది కదా, అది కాకుండా ఇలా పడతలేదని చెప్పి పెద్ద బాక్సులో పెట్టించారు. అది కూడా కేకు. ఇలా పుట్టినరోజు, ఇలా కొడుకు పుట్టినరోజు కేక్ కోసం వచ్చిన అన్న, ఇక అత్తే తీసుకుని కేక్ ఇచ్చిల్లు అన్న, పైసలు ఇచ్చిన, మళ్ళీ కూడా పైసలు కూడా వచ్చినాక ఇస్తాను, ఫోన్పే కొడతా అని చెప్పిన, కాలే సక్సెస్ఫుల్ కాలే, నన్ను నమ్మిళ్ళు. ఓకే శ్రీకాంత్ పో అన్న, కూరగాయల భారత వాళ్ళకి ఆమె చెప్పిన, ఆమె ఆర్డర్ ఇచ్చింది. శ్రీకాంత్ పైసలు ఇచ్చి తీసుకో అన్నది. అని నేను అన్న ఫోన్పే కొడతా అని చెప్పిన, అది వాళ్ళే పడకపోతే ఇగో గిసొంటి కేక్ ఇచ్చిల్లు అన్న. ఇక పిల్లగాళ్ళ కథ ఎట్లుంటుంది అన్న, నాకు కూడా నాకున్నట్టు అందరికి పిల్లగాళ్ళు ఉన్నారు అన్న, చిన్నోళ్ళు. ఇటువంటి షాపు పెట్టి ఇట్లా చేసే వారికి ఎంతవరకు కరెక్ట్ అవుతుంది?
ఏ షాప్ ఎప్పుడు తీసుకున్నావు అన్న? ఏ
ఇవాళ అన్న ఎన్ని గంటలకు తీసుకున్నాం? మన 7:30, 7:30కు తీసుకున్నాం అన్న. తీసుకుంటే గిసొంటి కేక్ ఇచ్చిలే అన్న.
షాప్ పేరేంటి?
ఇగో ఇదే షాప్. అదే ఇక ఇట్లున్నది అన్న కథ. వీళ్ళు ఇటువంటి షాపులు పెట్టుకొని నాలాంటి పిల్లలు అందరికీ ఉన్నోళ్ళు ఇంత ఘోరమైన కథ నడుపుతాను.
అన్న కేక్ ఎందుకు తీసుకున్నావు?
బర్త్డే అన్న నా కొడుకుది, నా కొడుకుది బర్త్డేకు తీసుకున్నా, ఇక ఇంత ఘోరంగా అయింది అన్న. అందరికీ పిల్లగాళ్ళు ఉన్నారు, ఇటువంటి కథ ఇంకెవరికి రాకుండా చేయాలి. ఓకేనా? మున్సిపల్ అధికారులు అయినా పోలీసులు అయినా ఎవరైనా చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ పిల్లగాళ్ళు ఉన్నారు. నా కొడుకు చిన్నోడే, నేను హాస్టల్ నుంచి తీసుకొచ్చుకొని ఈ పని చేయించిన, కేక్ కట్ చేపిద్దామంటే ఈ కథ అయింది. ఇక మున్సిపల్ మన పోలీసు వాళ్ళు ఎవరైనా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. అంతే అన్న. అందరూ ఇంకొకరికి రావాలి. ఇప్పుడు ఇలా మంచిగా ఉన్నాడు, ఇప్పుడు కేక్ కట్ చేసినాం, ఇంటికాడ ఏమైంది కూడా తెలియదు. చిన్న పిల్లగాళ్ళు ఇటువంటి కేకులు ఇచ్చి నా పరిస్థితి ఏంది? నాకు కాకుండా ఇంకెవరికైనా ఏమన్నా అయితే ఎట్లా?
నీ పేరేంది?
మహేందర్.
ఏం చదువుతాను?
ఫిఫ్త్.
ఎప్పుడు తీసుకున్నావు కేకు?
మార్నింగ్ ఇంతకుముందు.
ఇంతకు ముందా?
సాయంత్రం టైంలో.
ఎందుకు తీసుకున్నావు కేకు? కేక్ ఎందుకు తీసుకున్నావు?
బర్త్డే.
బర్త్డే.
ఎవరిది?
నాదే.
నీది బర్త్డే అని కేక్ తీసుకున్నావు. అయితే ఏమైంది కేక్?
కేక్ మొత్తం ఖరాబ్.
మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఖరాబునా?
కక్కుకున్నారని చెప్పవు.
కక్కిలు మొత్తం.
ఎవరు కక్కిల్లు?
మా వాళ్ళు కక్కింది.
ఇంకేం జరిగింది?
చిన్నపిల్లలు
ఇద్దరు ముగ్గురు పిల్లలు కక్కింది, పట్టుకొని వచ్చింది.
ఏ వాడ మీది?
చాకలవాడ.
చాకలవాడ.
చాకలి వాడానా?